మున్సిపల్ చైర్పర్సన్ కు పాలాభిషేకం. మున్సిపల్ కార్మికులు కామారెడ్డి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్లో పనిచేసే కార్మికులు ఈపీఎఫ్లో, ఈఎస్ఐలో అలాగే వేతనం ఇచ్చారని, అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇచ్చారని సిఐటియు మున్సిపల్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సందర్భంగా జిల్లా అధ్యక్షులు రాజనర్సు, జిల్లా కార్యదర్శి మహబూబ్ ప్రభాకర్ మాట్లాడుతూ వారం రోజుల క్రితమే చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి స్పందించి సుమారు నాలుగు సంవత్సరాల నుంచి బకాయి పడ్డ ఈపీఎఫ్, ఈఎస్ఐలు అందరికీ మూడు నెలల జీతం ఇవ్వటం జరిగింది.
కార్మికుల ఐక్యత, సిఐటియు, సిఐటియు.
గత నాలుగు సంవత్సరాల నుండి పిఎఫ్ బకాయిలుండే పిఎఫ్ బకాయిలుండే పిఎఫ్ బకాయిలు, అలాగే ఏరియర్స్, అలాగే మూడు నెలల జీతాలు, అలాగే మున్సిపల్ కార్మికులకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ మన గౌరవ చైర్ చైర్ చైర్మన్ గారు శ్రీమతి గడ్డం చంద్రశేఖర్ ఇందుప్రియ గారు మాకు అన్ని క్లియర్ చేసిర్రు. ఆ ఆనందంలో, ఆ సంతోషంలో మేము ఈరోజు పటాకులు కాల్చి అలాగే పాలాభిషేకం చేయడం జరిగింది, స్వీట్లు పంచుకోవడం జరుగుతుంది. ఎందుకోసమంటే నాలుగు సంవత్సరాల నుంచి అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నా గానీ ఎవరు పట్టించుకొని నాదుడు లేని టైంలో గౌరవ ముఖ్యమంత్రి అలాగే మన షబీర్ అలీ గారి సహకారంతో మన చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పిఎఫ్ డబ్బులు, అలాగే ఏరియర్స్, అలాగే మూడు నెలల పెండింగ్.
గారు గారు మరియు ముఖ్య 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 సలహాదారులు షబ్బీర్ అలీ గారు మరి సైతం వారితో ఇప్పటి వరకు మాకు ఏదైతే బడ్జెట్ ఇప్పించడం జరిగిందో అదేవిధంగా రాబోయే కాలంలో మా మున్సిపల్ కార్మికుల గురించి వెంటనే పెంచే విషయంలో కానీ, పర్మనెంట్ విషయంలో కానీ, డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ తప్పనిసరిగా మా గురించి ఆలోచించి మున్సిపల్ కార్మికులను తొందరగానే పర్మనెంట్ చేయాలని చైర్పర్సన్ గారు మిమ్మల్ని ఎట్లయితే మా యొక్క సమస్యలను మీ దగ్గర తీసుకొచ్చి చెప్పడం జరిగిందో అదేవిధంగా అటువంటి చైర్పర్సన్ గారికి, ఇక్కడ ఉన్న కమిషనర్ గారికి, ప్రజా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ స్టేట్ తరఫున మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈ రోజు మన పాల అభిషేకం చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు చాలా సంతోషకర విషయం. ఒక్క ఒక్క కార్మికుని అకౌంట్ లో దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు అకౌంట్ లో జమ అవుతున్నాయి. మొన్నటిదాకా మా మున్సిపల్ కార్మికులందరూ కూడా మా డబ్బులు పోయినాయి, పిఎఫ్ డబ్బులు పోయినాయి, డెబ్బై ఎనభై వేల రూపాయలు వెళ్లిపోయినాయి, రావు ఇక మునిగిపోయినాయని ఎంతో ఆశలు ఉండే. కాబట్టి ఇప్పుడు ఆ ఆశ కాదు, మా ఆశ నెరవేరింది. కాబట్టి ఇటువంటి చైర్మన్లకు కానీ, చైర్పర్సన్లకు కానీ, ప్రజలకు కానీ, మన ప్రజా ప్రతినిధులకు, కౌన్సిలర్లకు, చైర్ కమిషనర్లకు, మాకు సహకరించిన ప్రతి కార్మిక అధికారులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. మహమ్మద్ మహబూబ్, మున్సిపల్ అధ్యక్షుడు.
మున్సిపల్ కార్మికులందరం సంబరం చేసుకునే దినము, సంబర సంబరం చేసుకునే రోజు వచ్చింది. దీనికి ముఖ్య కారణం ఎవరంటే మా మున్సిపల్ చైర్మన్ గారు హిందూప్రియ మేడం గారు. అయితే వాళ్ళు ప్రత్యేక చొరవ తీసుకొని షబ్బీర్ అలీ సార్ను పట్టుకొని, అక్కడ సీఎం సార్ను పట్టుకొని ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి మాకు ముప్పై ఆరు నెలలు, గత నలభై నెలల నాలుగు సంవత్సరాల పాపాన్ని మోసి వాళ్ళు క్లియర్ చేసి మాకు మా అకౌంట్లో మొత్తం పిఎఫ్ మొత్తం డబ్బులు కట్టేసిండ్రు. మళ్ళీ ఒకేసారి మొత్తం మూడు నెలల జీతాలు ఇచ్చిండ్రు. దీనికి నిజంగా వారికి మా హృదయపూర్వక కార్మికుల పట్ల హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.